ఉమ్మడి చిత్తూరు జిల్లాగా ఉన్న సమయంలో చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్న పులిచెర్ల మండలాన్ని జిల్లాల విభజన సమయంలో చిత్తూరు జిల్లాలోనే ఉంచి పుంగనూరు నియోజకవర్గంలో మార్చారని, తర్వాత ఇప్పుడు పులిచెర్ల మండలాన్ని అన్నమయ్య జిల్లాలకు మార్చేందుకు ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయడం వల్ల పులిచెర్ల మండలంలోని ప్రజలు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని పులిచెర్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పులిచెర్ల మండలాన్ని తిరుపతి లేదా చిత్తూరు జిల్లాలోనే ఉంచాలని, దీంతో స్థానిక ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని వారు విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామని, అలాగే పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక కూడా అందజేస్తామని పులిచెర్ల మండలం టీడీపీ నాయకులు రామనాథం నాయుడు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆ కథనమేంటో వారి మాటల్లోనే విందాం పదండి.
గతంలో చంద్రగిరి తాలూకా తిరుపతి రెవెన్యూ డివిజన్కి ఉండింది. దాన్ని తీసి మళ్ళీ పునర్విభజనలో చిత్తూరు జిల్లాకు కలపడం జరిగింది. మరి ఈరోజు ఈ పులిచెర్ల మండలాన్ని చిత్తూరు తిరుపతి రెవెన్యూ డివిజన్లకు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి ఇట్లా ప్రజలకు చాలా కన్వీనియంట్గా దగ్గరగా ఉండే రెవెన్యూ డివిజన్లు జిల్లాలను వదిలి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉండే మదనపల్లి, రాయచోటి తాలూకాలు కలపడం చాలా శోచనీయం. ఎందుకంటే విద్యార్థులు కావచ్చు, తెల్లవారుతో లేస్తే చదువు కోసం, వ్యాపారాల కోసం, జీవన జీవన ప్రమాణాల కోసం వెళ్ళి ఏదో వాళ్ళు పనులు చేసుకొని వచ్చేదానికి ఈజీగా ఉండింది, చాలా దగ్గరగా ఉండింది, కన్వీనియంట్గా ఉంది, అలవాటుగా ఉండింది. అట్లాంటి ఈ పులిచెర్ల మండలాన్ని మళ్ళీ చిత్తూరు నుండి తీసేసి మదనపల్లి డివిజన్ కలపడం చాలా దురదృష్టం. ముఖ్యమంత్రి గారు దీని మీద పునఃసమీక్ష చేసి ఖచ్చితంగా ఈ మండలాన్ని తిరిగి చిత్తూరు కానీ తిరుపతి రెవెన్యూ డివిజన్లో కలిపితే చాలా సౌకర్యంగా ఉంటుందని మనం చేస్తున్నాం.